శరీరం, మనస్సు, బుద్ధి, ఆత్మ, వ్యక్తి, సమష్టి, సృష్టి, పరమేష్టి, ఈ మొత్తం కలిస్తేనే మానవుడు అని ప్రతిపాదించిన వాడు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ. ఆయన ప్రతిపాదించినటువంటి ఏకాత్మ మానవతావాదానికి మూల సూత్రం దైవీ రాష్ట్రవాద్ అంటారు హిందీలో. ఈ దైవీ రాష్ట్రవాద్ అన్న హిందీ పదాన్ని మనం తెలుగులో ఏకాత్మ మానవతావాదం, ఆధ్యాత్మిక జాతీయవాదం అనే పేర్లతో అనువదించుకుంటూ ఉన్నాం. దీని గురించి సంక్షిప్తంగా చెప్పి ముగిస్తాను, ఎందుకంటే వక్తలు చాలామంది ఉన్నారు. తప్పనిసరిగా ఈ సభలు ఇక్కడ ఇవాళ విజయవాడలో పెట్టుకోవడం కాదు, మనం హైదరాబాద్లో పెట్టుకుందాం, మిగతా ప్రాంతాల్లో కూడా పెట్టుకుందాం. ఆయన సిద్ధాంతం ఏమిటో మొత్తం ప్రపంచానికి మళ్ళీ ఎలుగెత్తి చాటుదాం. వయం రాష్ట్రం జాగ్రయామ పురోహితా అని వేదం చెప్తున్నది. అనోభద్ర కృతవో ఎంతు విశ్వతః అని చెబుతున్నది. సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథాపూర్వే సంజానానా ఉపాసతే అని ఋగ్వేదం చెబుతున్నది. అందరం కలిసి నడుద్దాం, అందరం ఏకసూత్రంతో ముందుకు వెళదాం అని చెబుతూ ఉన్నది. ఈ దేశంలో మన మనిషికి శరీరం ఎట్లా ఉంటుందో ఈ దేశానికి కూడా ఒక శరీరం ఉన్నది. దాని టెరిటరీ అంటే భౌగోళికమైన శరీరం. ఏకాత్మానవతావాదంలో ఆయన ప్రతిపాదించినటువంటి ఒక సిద్ధాంతం ఇది. ఈ శరీరంలో ఒక ప్రాణం ఉంటుంది. ఈ ప్రాణానికి దీన్ దయాళ్జీ విరాట్ అనే పేరు పెట్టారు. This is the technical word, ఒక పారిభాషిక పదం. విరాట్ అంటే విశ్వ చైతన్య శక్తిని శరీరంలో మన ప్రాణశక్తిగా ఉంచుకున్నట్టు ఈ దేశానికి ఒక ప్రాణశక్తి ఉంటుంది. ఎప్పుడెప్పుడైతే ఆ ప్రాణశక్తి తగ్గిపోతుందో ఆ పార్ట్ ప్యారలైజ్ అయిపోతుంది, అంటే దానికి పక్షవాతం వస్తుంది. ఇప్పుడు మీరు మన దక్షిణ భారతదేశం లోపల ఏ ఏ రాష్ట్రాలు ప్యారలైజ్ అయినాయో మీరు ఒకసారి ఆలోచించండి, మీకే తెలిసిపోతుంది. ప్రాణశక్తి ఎక్కడెక్కడ తగ్గుతుందో అక్కడ వాళ్ళు జాతీయ భావాలను వ్యతిరేకిస్తారు. వ్యతిరేకించడం కాదు, ఆనాటి జనసంఘ్, ఇవాళ బీజేపీ, ఈ కార్యకర్తలు పనిచేస్తుంటే వాళ్ళని చంపుతున్నారు. ఈ పని తమిళనాడులో జరుగుతున్నది, కేరళలో జరుగుతున్నది. ఎందువల్ల? ఈ విరాట్ శక్తి ఈ రెండు రాష్ట్రాల్లో తగ్గిపోయింది కాబట్టి. మిత్రులారా, శరీరానికి ఆహారం ఎట్లా అవసరమో, శరీరానికి అన్నం ఎట్లా అవసరమో, మానవుడి యొక్క మనస్సుకు సంస్కృతి కూడా అట్లాగే అవసరం అని ప్రతిపాదించిన వాడు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ.
అందుకే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలకి మొత్తం సమగ్రమైన దృష్టితో మానవుణ్ణి చూడాలి అన్న ఏకైక సిద్ధాంతం ఒక భారతీయ సిద్ధాంతం మాత్రమే. పూర్వకాలంలో Greece, Roman, Egyptian, Chaldean, Phoenician, China మొదలైన దేశాలలో కూడా సంస్కృతులు వికసించినాయి, వికసించలేదు అని చెప్పడం లేదు. జోర్డాన్ నదీ తీరంలో హిబ్రూ సంస్కృతి కూడా వికసించింది. ఇవాళ నేను చెప్పిన ఈ సంస్కృతుల్లో ఒక్క సంస్కృతి కూడా సజీవంగా లేదు. అన్ని కాలగర్భంలో కలిసిపోయినాయి సంస్కృతులు అన్నీ. ఇవాళ మిగిలినటువంటి ఒకే ఒక్క సంస్కృతి భారతీయ సంస్కృతి. This is the only culture, a living culture. ఇది ఎలా సాధ్యమైంది? దీని ఈ అనాది పునాది సంస్కృతి ఏ రకంగా నిలవబడి ఉండగలిగింది? ఇది దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఏకాత్మ మానవతావాదం అనే ఒక పేరుతో దీనికి ఆవిష్కరణ చేయడం అన్నటువంటిది జరిగింది. మిత్రులారా, ఈ రెండు మూడు రోజుల సదస్సుల్లో సిద్ధాంత వ్యాసాలు అందరూ కూడా సమర్పిస్తారు. వాటన్నింటినీ కూడా మనం శ్రద్ధగా వింటాము. ఈ రకమైన సదస్సులు, ఇది ప్రారంభోత్సవం మాత్రమే. ఎంతో ఆనందంగా ఉంది ఇవాళ.